నమస్తే అండి, నేను రోజా. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసుకోవడానికి ప్రచార సాధనాలు లేవండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఏటికొప్పాక బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వ పెద్దలకి, బీజేపీ పెద్దలకి ఎవరైతే అమిత్ షా గారు ఉన్నారో, మోడీ గారు ఉన్నారో, నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో, వీళ్ళందరికీ పలు దఫాలుగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన ప్రతిసారి వాళ్ళ చేతిలో పెట్టాడు. మరి దానిలో ఉన్నటువంటి గొప్పతనం గమనించినటువంటి వాళ్ళు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి రిప్రజెంట్ చేసినటువంటి శకటం ఏదైతే ఉందో ఈ ఏటికొప్పాక బొమ్మల్ని పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కారణంగానే కదా ఏటికొప్పాక బొమ్మలకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆ స్థానంలో నిలబెట్టింది. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా ఇక్కడ జరిగిందండోయ్. ఈ ఏటికొప్పాక బొమ్మలు అంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఈ ఏవైతే ఆ పెరేడ్లో ఇవి పెట్టారో, ఈ శకటాలను పెట్టారో, ఈ శకటాలన్నింటిలో వీటికి ఒక ర్యాంకింగ్ కూడా ఇస్తారనమాట. చివరికి వచ్చిన తర్వాత ఏది ఫస్ట్, ఏది సెకండ్, ఏది థర్డ్ అని. సో ఆ విధంగా మనం చూసుకుంటే అన్ని రాష్ట్రాలకి సంబంధించి చేయగా మనది థర్డ్ ప్లేస్ వచ్చిందనమాట. సో అలాంటి స్థానంలో ఉండి కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి కారణంగా అంటే మన రాష్ట్రానికి తెలుసు, మన రాష్ట్ర ప్రజలకు తెలుసు ఏటికొప్పాక బొమ్మలు ఏంటనేది, కానీ ప్రపంచానికి తెలియజేసేలా చెప్పినాడు కదా. దాన్ని ప్రచారం చేసుకోవడానికి ప్రచార సాధనాలు లేవు. నిజం చెప్తున్నా, ప్రచార సాధనాలు లేవు. అసలు ఎంతమంది చెప్పారు చెప్పండి? ఏటికొప్పాక బొమ్మలు పవన్ కళ్యాణ్ గారి కారణంగా ఈ రోజున తృతీయ స్థానం వచ్చిందని చెప్పేసి ఎంతమంది వార్తలు రాశారు, ఎన్ని వార్తాచారాల్లో వార్తలు వచ్చినాయి, ఒకసారి మీరే చూడండి. దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఇటీవల రిపబ్లిక్ డే పెరేడ్లో ప్రదర్శించినటువంటి శకటాల్లో ఏపీకి చెందిన శకటానికి తృతీయ స్థానం దక్కిందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ జాబితాలో ఉత్తరప్రదేశ్ శకటం అగ్రస్థానంలో ఉంది. ఇక త్రిపుర శకటం ద్వితీయ స్థానంలో ఉందగా, ఇక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఏటికొప్పాక లక్క బొమ్మలను ప్రతిబింబించేలా ఈ శకటాన్ని ప్రదర్శించారు. ఉత్తరప్రదేశ్ ఈసారి మహాకుంభమేళ దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాంతో శకటాన్ని అయితే రూపొందించింది. అయితే మరోవైపు త్రివిధ దళాల్లో జమ్మూ కాశ్మీర్ రైఫిల్స్ కవాతు టీము ఉత్తమ మార్చింగ్ కంటింజెంట్గా ఎంపికైంది. మొత్తానికైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదైతే ఇది ఉందో ఇది వచ్చేసి ఈ శకటం వచ్చేసి తృతీయ స్థానంలో ఉందన్నమాట. అది పరిస్థితి. మరి ఇదే పరిస్థితి ఇదే ఏదైతే ఉంది ఈ శకటానికి సంబంధించి వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, లేదంటే మీడియాకి సంబంధించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతినిధులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు. వేరే పార్టీలు కనుక ఇలా రికగ్నైజ్ చేసి ఇలా చేసి ఉంటే కనుక చేసింది పవన్ కళ్యాణ్ గారు కదా. సో పవన్ కళ్యాణ్ గారు అవ్వడం వల్ల ఈ రోజున పరిస్థితి ఎలా మారిందంటే అది ప్రపంచానికి చూపించడానికి కూడా ఇష్టపడట్లేదు. ఈ రోజున మనకు ఒక మూడో స్థానమో, రెండో స్థానమో, ద్వితీయ స్థానం, మూడో స్థానం వచ్చిందంటే సో దాన్ని కూడా ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే మన మీడియా చూపట్లేదు. నిజంగా ఇది నిజంగా సిగ్గుపడాల్సిన అంశం. మన దగ్గర అనుకున్నంత ప్రచార సాధనాలు ఉండవు.
ఎలా మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మీడియా సంస్థల పెద్ద చెప్పు, అది పరిస్థితి అలా నడుస్తుంది. మొత్తానికైతే ఏపీ రాష్ట్రానికి కూడా తృతీయ స్థానం తీసుకురాగలిగారు పవన్ కళ్యాణ్ గారు. ఏటికొప్పాక లక్క బొమ్మల్ని ఎవరైతే కేంద్ర పెద్దలకి ఇవ్వడం కారణంగా వాళ్ళు దాన్ని గుర్తించి ఈసారి అది చేయించడం కారణంగా మన రాష్ట్రానికంటూ ఒక గుర్తింపు అయితే తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అది ఆయన ఎంత మంచి చేసినా సరే ప్రపంచానికి అయితే అది కనిపించదు, దాన్ని చూపించకుండా చాలా జాగ్రత్త పడుతూ ఉంటుంది మన మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. అది పరిస్థితి. జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు కూడా మరి వాళ్ళ దాకా వెళ్ళాలన్నా ఈ న్యూస్ ఎక్కడో వెళ్ళాలి కదా. సో అది పరిస్థితి అలా ఉంది ఈ రోజున సిచ్యువేషన్ జనసేన పార్టీకి సంబంధించి. అదే నేను పదే పదే చెప్పేది ఏంటంటే జనసేన పార్టీ నుంచి కూడా ఒక మీడియా సంస్థ స్థాపించుకోవచ్చు కదా. ఈరోజు చూడండి, మన ఆయన ఎవరు మొన్న వెళ్ళిపోయినాడు కదా విజయసాయి రెడ్డి గారు, ఆయన సవాల్ విసిరాడు కదా టీవీ ఛానల్ పెట్టబోతున్నాడు, దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ జరుగుతుందంట. కానీ జనసేన పార్టీకి సంబంధించి కీలక రోల్ ప్లే చేస్తుందండి. జనసేన పార్టీకి సంబంధించి మీడియా చాలా దూరంగా ఉంది. ఎంత కీ రోల్ ప్లే చేస్తుందంటే మీడియా ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్ని మలుపు తిప్పగలిగే స్టేజ్లో వెళ్తుంది. ఈ రోజున ఈనాడు పత్రిక, ఈనాడు న్యూస్ ఛానళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ప్రతి అసమానతను ఎత్తి చూపించేస్తుంది. ఈరోజు పెద్దిరెడ్డి భూముల దగ్గర నుంచి మొదలు పెడితే రోజారెడ్డికి సంబంధించినటువంటి అవినీతి అంటూ ప్రతి దాన్ని కూడా ఏకి పారేస్తుంది. సో మీడియాకి అంత పవర్ ఉంటుంది. ఆ పవర్ జనసేన పార్టీ చేతిలో లేదు. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ మళ్ళీ 2019 మాత్రం ఒంటరికి వెళ్తే కనుక ఆయన మీద ఇంకెంత ప్రచారం జరగాలో అంత ప్రచారం చేసేస్తారు. కానీ ఆ దాన్ని తిప్పి కొట్టడానికి కావాల్సినటువంటి మీడియా మన చేతిలో అయితే లేదు. సోషల్ మీడియా ఎంతవరకు తట్టుకుంటుంది, గ్రౌండ్ లెవెల్ దాకా వెళ్ళదు. సో అది పరిస్థితి. మరి దీని మీద జనసేన పార్టీ ఏమన్నా కీలక నిర్ణయం తీసుకుంటుందేమో చూడాలి.